హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Telugu Farmer swamy. అయితే మనం ప్రధానంగా అయితే వరి పంట సాగు చేస్తున్నాము. అయితే మన బోర్ పక్కన ఒక గుంట ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్లో మనమైతే ఈస్ట్ వెస్ట్ నావి అనే ఒక హైబ్రిడ్ వెరైటీ తీసుకొచ్చి పెట్టాము. అయితే మనం తెచ్చిన వెరైటీ హైబ్రిడ్ కానీ మనం పండించే విధానం మొత్తం ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాము. ఆర్గానిక్ పద్ధతిలో ఎందుకు పండిస్తున్నాం అంటే ప్రకృతి వ్యవసాయం కాకుండా వేరే వ్యవసాయం చేస్తే హీలింగ్ ఎక్కువ వస్తుంది అని మీరు చెప్పచ్చు. కాకపోతే ఇది మనం తినడం కోసం పండిస్తున్నాము. ఒక్క ప్యాకెట్ తినడం కోసం కాకుండా ఎక్స్ట్రా మిగులుతుంది. అవి అమ్మే విధానం మీకు తర్వాత వీడియోలు చూపెడతాను. అయితే మనం ఇప్పుడు పండిస్తున్న ఆర్గానిక్ పద్ధతిలో బీర మాత్రం చాలా బాగా వచ్చింది. దీనికైతే ఎలాంటి స్ప్రే మందులు, పురుగు మందులు చేయలేదు. అయితే మనం ఈరోజు ఫస్ట్ కటింగు, ఈ కటింగ్ చేసుకొని కాయ సైజ్ అయితే సూపర్గా వచ్చింది. ఇది మనం పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండించాం. చూస్తున్నారు కదా, మన బీరకాయలు తెంపడం అయితే అయిపోయింది. బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో.